హాయ్ రైతు సోదరులారా, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో రైతులు అన్లోడ్ చేసే వీడియో చూస్తాం ప్రస్తుతానికి. తర్వాత రైతుల్ని రేట్ అడిగే ప్రయత్నం చేద్దాం, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అయితే ఈ వీడియోని చూసేటోళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయవలసిందిగా మనం చేసుకుంటున్నాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్కి విజిట్ అయితే ఖచ్చితంగా SUBSCRIBE చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నా.
1:30 చెప్తున్నామంటారా సరే.
సాయంకాలం 4 గంటలకు వస్తుంది రేట్లు అడిగే వీడియో. అంతవరకు కొంచెం ఎదురు చూస్తుండండి.
ఇప్పుడు వచ్చేసి అన్లోడ్ చేసే దాంట్లో
ఏమన్నా నచ్చేటుంటే చెప్పండి, కామెంట్లో తెలియజేయండి. నేను వాళ్ళ రేటు అడిగే ప్రయత్నం చేస్తాను. ఏం వచ్చినారంటే అమ్మనికా నీకైనా అమ్మినారా?
అమ్మినా.
అంత పొద్దుగాల అమ్మిరా?
అమ్మేసిన 6:30కి.
అంటే వ్యాపారస్తులుగా ఉన్నారేమో కదా. ఏ రేటుకి అమ్మిరు?
82 చిన్నవి.
చిన్నవే? ఎన్ని పనులు అవి?
ముసలి.
ముసలివేనా? అంటే మందంగా ఉండేనా? ఉండింటే పోయిన రేటు, ఎందుకంటే ముసలి కాబట్టి బక్రీద్ తీసుకుంటారు వాళ్ళు.
అవు. మేము ఉండే కొద్దీ మంద ఉంటాయి.
ఆహా, అంటే ఇంకా కొంచెం ఇక్కడే మీరే అమ్ముకుంటే సరిపోయేది కదా. సరే, అంటే సేద్యానికా?
అది కాలు
అవి
కాలు బయట వేసింది అది అవతల.
అవుతుందా?
అది తక్కువ రేటుకి పోతుంది. ముస్లిమ్స్కి బాగా ఎంజాయ్ అది. వాళ్ళే కొనేదే.
వాళ్ళకే రైతులు కొనాలి.
మరి ఇది అది క్రాసింగ్ ఏమనుకుంటారు, ఒంగోలుకి ఎక్కువ, ఒంగోలుకి తక్కువ, నాటుకి ఎక్కువ అన్నట్టు ఉన్నది ఎవరు కింద దింపినటివి.
నాటువే.
నాటువే కానీ క్రాస్ అయింది అది. క్రాస్వే అంటే ఒంగోలు కాదు.
ప్యూర్ ఒంగోలు అంటే అవి ఏదో నవనలుపులా ఏదో అంటారు.
వస్తా.
నీదేనా లోడు? నీదేనా లోడు? మామ, ఇది ఏం పిండి? మైదానా?